మనకు చెప్పబడిన చతుర్దశ లోకాల్లో మనం నివసిస్తున్న లోకం భూలోకం. 14 లోకాలకు సరిగ్గా మధ్య భాగంలో ఉంటుంది ఈ భూలోకం. మన భూమికి పైన 6 లోకాలు, కింద 7 లోకాలు ఉంటాయి. విష్ణు పురాణం, భాగవత పురాణం, గరుడ పురాణం ఇలా చాలా పురాణాల ప్రకారం భూలోకం అంటే అనేక ద్వీపాలు, సముద్రాలు, పర్వతాలు, ఖండాలు, వీటన్నింటి సముదాయమే భూలోకం. ఈ భూలోకంలో జంబూ ద్వీపం, పుష్కర ద్వీపం, కేతుమాల ద్వీపం అలా చాలా రకాలుగా వివరించారు. దీంట్లో మన భారత వర్షం కూడా ఒక భాగం. భూలోకానికి ఒక ప్రత్యేకత ఉంది. అదే భూలోకం కర్మలోకం. ఇక్కడే జనన మరణాలు జరుగుతాయి. ఆత్మ తన పుణ్య పాపాలను ఇక్కడే సంపాదిస్తుంది. ఇక్కడ చేసే కర్మలను బట్టి పుణ్యాలను చేస్తే ఊర్ధ్వలోకాలకి, పాపాలను చేస్తే కింది లోకాలకి వెళ్ళడం అనేది నిర్ణయించబడుతుంది. ఈ భూలోకం పరిమాణం చాలా విస్తృతమైంది. కానీ మన ఇంద్రియాలకు తెలిసినది చాలా చిన్న భాగం మాత్రమే. ఈ లోకంలో జీవం, ఆకాశం, భూమి, సముద్రాలు అన్నీ సమన్వయంగా ఉన్నాయి కాబట్టే దీన్ని జీవన క్షేత్రం అని పిలుస్తాం. ఇది 14 లోకాల్లో భూమి యొక్క ప్రత్యేకత. భువర్లోకం ప్రత్యేకతతో మళ్ళీ తర్వాత వీడియోలో కలుసుకుందాం. ఫాలో చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Svaravedam సనాతన వేదం.